ఇటు స్టాండ్ కూర్చో, కూర్చో నుంచి స్టాండ్ sit stand sit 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 sit.
నుంచునే ఉన్నాడు.
అరే సిట్ స్టాండ్ సిట్. నా సితార గుర్తొస్తుంది, కాకెళ్ళే ఉండేది. ఇప్పుడు ఈడు కూడా కాకి అవుతాడే వాళ్ళమ్మ.
అరే టిల్లు, అరే టిల్లు, ఏం సంగతులు?
ఓ
ఏడకొచ్చు ఝాన్సీ?
ఇది నాదే నీదే?
నీదే.
నాదేనా? ఉండు ఉండు ఉండు, ఇదిగో హాయ్ అండి అందరికి, హాయ్ చెప్పు టిల్లు. హాయ్ అండి అందరికి, అందరికి గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారండి? అందరికీ హ్యాపీ సండే. ఈరోజు స్పెషల్ ఏంటంటే మా ఆడబిడ్డ వాళ్ళ ఇంటికి అయితే వచ్చామన్నమాట. మీ ఇంటికే వచ్చాం. మొన్న అయితే అత్తయ్య నేను వెళ్ళి ఫ్రిడ్జ్ అయితే తీసుకొచ్చామండి. అది నా సెలక్షన్ ఎట్టుందో మీరు కామెంట్ అయితే చేయండి. ఓపెన్ చేసినాక చూద్దాం అనమాట. చూద్దావా?
ఓపెన్ చేస్తానికి వేసుకొచ్చిందండి మమ్మల్ని ఆ నుంచి ఎడకి.
అవును. ఓళ్ళు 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 అటు చూడు.
రే టిల్లు, బాటు టిల్లు, డీజే టిల్లు.
బో ఓళ్ళు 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 బో బో.
కోట్ లేకపోతేలే. ఇట్రా రే ఇట్రా మారిట్రా రే శాండీ, ఇదిగో ఫోటో ఎత్తున్నారా?
నువ్వు
ఇటు కొట్టుకులాడుతున్నాడు.
మరి ఇదిగో మీకు ఫ్రిడ్జ్ ఎత్తుకొచ్చాం కదా, ఇదిగో
ఈయన ఎక్కియండి అమ్మాయి, కార్లో ఎక్కియండి, ఎత్తుకెళ్ళిపోదాం ఏంటి.
ఇడికి హీరో వచ్చాడు.
హీరో.
ఆ ఫ్రిడ్జ్ తెచ్చాం కదా, పై డోర్లోనేమో పెద్దోడు కాబట్టి నువ్వు కూర్చో, చిన్న డోర్లో మీ చిన్నోడు కూర్చుంటాడు, సరేనా? కూర్చుంటేనే మీకు ఫ్రిడ్జ్ అటు పెడతాం, లేకపోతే ఎత్తుకెళ్ళిపోతాం, సరేనా? మరి నా ఛానల్ హాయ్ చెప్పు. హాయ్.
అబ్బో
మా ఛానల్ బాగా చూడండి అని చెప్పు.
మొన్న అంటే మా అక్కయ్య ఫోన్ చేసి చెప్పింది, ఒక వీడియో చూస్తా, అది అత్త ఇదిగో ముద్దు అని ముద్దు పెట్టుకుంటున్నాడు అంట ఫోటో ఫోన్లో.
ఇప్పుడు పెట్టయ్యా ముద్దు పెట్ట.
నువ్వు కూడా
అబ్బో నేను కూడా పెడతా.
నువ్వు కూడా పెట్టావా అంటున్నాడు బుజ్జిని. పెట్టావంటరా? అరే రే ఇట్రా ఇట్రా, మావిడికి ముద్దు పెడతా నువ్వు, ఎంత ధైర్యం అందరు నీకు, మావిడికి ముద్దు పెడతావు నువ్వు, మావిడికే ముద్దు పెడతావు అంటారా నువ్వు?
ఏడ్చేవాడు కూడా అయిపోయాడు, ఆకలైంది.
పట్టలేదా? ఒక పక్కకి ఒక మూల ఖాయం చేసి తీస్తావా? లేపు తాడు పట్టుకుని లైట్కి లేపు. అట్లా ఇలా తీసుకెళ్ళాలి అది లేపాలంటే.
అవన్నీ.
లేదు.
ఈ బైబిల్ లోన్
బ్యాక్ సైడ్
నాన్న
బయటైనా చేయొచ్చు, ఏం లేదు, మీ ఇష్టం. అలా
దాన్ని దాన్ని పెట్టు, ఓపెన్ చేయాలంగా.
అంటే పైన అది రాదుగా పైకి, అందుకని కదా తీసిందే బయటికి.
అదంతే.
ఇంతే చేసాడు మూల నుంచి.
గుడ్ గుడ్.
అంటే మళ్ళీ కాదు, ఇట్టాగే వెళ్ళాలి.
ఇట్లాగా
ప్రభువా, అత్యంత కృపా కనికరము కలిగిన రాజా, మీ పవిత్రమైన పరిశుద్ధమైన ఉన్నతమైన నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల సమయంలో మీ బిడ్డలు మా ప్రియుడి కుటుంబం దగ్గర చేరి శ్యామలమ్మ గారు బిడ్డలు ప్రత్యేకంగా ప్రభా సహోదరుడు శామ్యూల్ అమ్మాయిని ప్రభా మీరు జ్ఞాపకం చేసుకుని మీరిచ్చిన ఈ నూతన వస్తువును బట్టి దేవానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఈ సమయం సమృద్ధి కలిగినప్పుడు అతనికి ఆ స్థితి దేవుని ఆశీర్వాదము వలన కలిగినదని అనుకునవలనని వాక్యం చెప్తుంది కనుక నా ప్రియ బిడ్డలను చేయండి. దీనిని ఉపయోగించేటప్పుడు నూతన మెలకువలను దయచేయమని ప్రార్థన చేస్తున్నాం.
చదివా బాబు హీరో బాహుబలి ఏమన్నా చూసారా మా బాహుబలిని?
దీనిలో ఉన్న మోటార్ కొరకు ప్రతి వస్తువు కొరకు ప్రభా
మమ్మల్ని అందరం తలెత్తుకునేలా చేసారు.
కుటుంబాన్ని దీవించండి, కుటుంబ బిడ్డలందరినీ మీరు ఆశీర్వదించండి. ఓకే, ఆమేన్. పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామములో ఈ ఫ్రిడ్జ్ను ప్రతిష్ఠ చేస్తున్నాం. హల్లెలూయా.
హలో.
రెండు చెబుదాం, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
Thank you, very good. Every day
ఎండాకాలం ఇద్దరు కొడుకులు కూర్చుంటారండి చక్కగా.
అదే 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 ప్లీజ్ బాగుందమ్మా, కంగ్రాచులేషన్స్.
డాడీకి వెళ్ళిద్ది ఏడేగా.
అరే శాండి, దీంట్లో ఎక్కుతున్నావా లేదా?
ఆడు కనీసం గ్లాస్ కూడా లేదు ఝాన్సీ.
ఎక్కకపోతే ఎత్తుకెళ్ళిపోతుంది ఇప్పుడే.
ఏంటి నిల్చది గ్లాసులా? ఏడు బాబా ఏడు.
ఏం ఝాన్సీ ఫ్రిడ్జ్ సంగతి నువ్వు సెలెక్ట్ చేసా?
ఏ అవును, ఆగు ఆగు, ఇదంతా అయిపోయినాయి, ఆగు.
అవునా?
కాసిన వాళ్ళు రావాలిగా.
సహస్రా
ఎట్టుంది మా ఆడబిడ్డ కోసం కష్టపడి ఏరుకోరు ఎత్తుకొచ్చే ఫ్రిడ్జ్ ఇది. అడుగు ఏరుకోరు మరి.
ఏరుకోరి ఆడబిడ్డల కోసం ఎవరి కోసం తెస్తావు ఏంటి?
అందుకరమ్మా తెచ్చేది పెద్ద తెద్దాం, నీకు ఎత్తుకొచ్చావా? బాగుందా? ఒకసారి అటు తిరిగి మా ఛానల్ హాయ్ చెప్పు అట్టగే.
తెరే కదా. నేను పట్టుకోవాలి, నేను పట్టుకోవాలా? అదిగో.
పిండి ఎవరన్నా
జాగ్రత్త.
అబ్బాయి ఈ తర్వాత ఎత్తిందాక బయట ఎవరన్నా
అవసరం లేదు, అవసరం లేదు. ముందుకను.
ఓకే రైట్. ఇచ్చారు బావా.
చక్రాలేనా? ఓరు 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 పాసు అలా. అందుకే స్మూత్ కదులుతుంది.
అందుకే తిరుగుతుంది ఎన్నో చూస్తున్నా నేను కూడా. చక్రాలు వచ్చి తిప్పుకోటానికి.
బుజ్జి ఇదిగో గోడకి ఇంత గ్యాప్ ఉండాలి అమ్మాయి, ఖచ్చితంగా ఉండాలి.
ఆ, సరే. ఆ.
ఫ్రిడ్జ్లో డబ్బులు చాలా డబ్బులు సంపాదించి ఫ్రిడ్జ్లో దాయాలా? వేసావా
నీళ్ళు అయితే దాటారు, డబ్బులు అడిగి దాటారు పెద్దమ్మ.
ఆ డబ్బులు దాచుకోవాలి ఫ్రిడ్జ్లో.
ఆ.
అత్తమా? ఇటు నుంచే వేయాలి, ఇటేరా.
డబ్బులు మాకు ఎక్కువ అయ్యి జనానికి తెలియకుండా ఫ్రిడ్జ్లో దాయాలి. తండ్రి నాయన.
రైట్
ఆ, వస్తే చాలా రావాలి.
తీ.
అన్ని స్విచ్లు నేనే వేయాలని పెద్దమ్మ అప్పుడు.
కింద ఇచ్చాడు, ఎల్ఈడి ఇచ్చాడు లోపల. ఓకే నీకే తెలియదు.
బాగుందా పెద్దమ్మ ఫ్రిడ్జ్? అది అంటారు చూడు, ఫ్రిడ్జ్ మాత్రం
రావేనమ్మా.
ఝాన్సీ ఇదిగో కర్లపాలెంలో క్యాన్వాస్ చేసే కొండలో ఉన్నాడు, ఆయనకి చెప్పించి క్యాన్వాస్ చేపిద్దాం.
వాళ్ళదే, ఇరవై ఐదు అంటారు.
ఫ్రిడ్జ్ నేనే సెలెక్ట్ చేసేదాన్ని, సరేనా? ఊరు మొత్తం ప్రచారం చేపిద్దాం.
కదులుతుంది ఇంకా అది స్టాండింగ్.
కదులుతుంది, ఇంకా కదులుతుందా? పెడదాం అయితే ఏదో ఒకటి పెడదాం.
డీ ఫ్రిడ్జ్లో ఆయన పెద్ద ఫ్రిడ్జ్లో
ఇటు పెద్ద ఫ్రిడ్జ్ వీడు.
ఆ మాట చెబుతున్నాను అయ్యా, తెచ్చిన కాడి నుంచా. చిన్నవాడిది చిన్నదే, పెద్దవాడిది పెద్దదే.
హలో ఏది నీది?
పైది పైది
పైదా?
నిద్ర చాలకుండా లేసాడు.
ఇది ఇక్కడ
గోడకు లేచి ఉంటాడు.
కొమరం భీముడు, కొమరం భీముడు. రే చండ్రగొల్ది అంటారు, కొడదాం ఎన్టీఆర్ కొట్టినట్టు. కొమరం భీముడు పైన, రే పైన రా టిల్లు, ఓ టిల్లు పైన పైన. హలో పై కంపార్ట్మెంట్లో నడరా ఎనడు.
ఆలకెత్తన్నాడు.
మా ఎంక పడతాడు నువ్వు.
వాస్తవంగా ఈ ఫ్రిడ్జ్ నిజంగా ఝాన్సీ సెలెక్ట్ చేసింది అండి. ఇట్లా లేపమ్మా కెమెరా ఉమెన్, హై లెవెల్లో పెట్టు ఫోను. అయితే దీని గురించి ఆమెకి ఏం తెలియదు అంట. లోపల కొన్ని కొన్ని ఆప్షన్స్ ఉంటే అది చూపిస్తానికి నన్ను పట్టుకొచ్చింది అనమాట. ఇది చాలా మందికి తెలుసండి. ఇదిగో ఇందులో నీళ్లు పోసుకుని ఐస్ అయిన తర్వాత ఇట్లా తిప్పితే ఇట్లా తిప్పితే ఈ బాక్స్లో అయితే పడతాయి అనమాట. అప్పుడు ఈ బాక్స్లో ఐస్ గడ్డలు తీసుకుని
నోట్లో వేసుకో.
దానికోసం ఇదిగో ఇది. ఇంక ఇది ఫస్ట్ కంపార్ట్మెంట్ మొత్తం డీప్ ఫ్రిడ్జ్ కోసం. ఇది అన్ని కూరగాయలు, ఇదిగో కోడిగుడ్లు
ఏం కోడిగుడ్లకి మూడు నాలుగు ఎనిమిది ఇచ్చారు.
కదమాయి పెట్టుకోగానే పక్కలో పెట్టి ఇక ఇట్రా కెమెరా ఉమెన్, కెమెరా ఉమెన్ ఇట్రా. ఇందులో రండి, ఇదిగో ఒకటి రెండు మూడు నాలుగు వచ్చాడు. ఐదు లోపల తీసురా, నీ వల్ల కాదులే.
దీనికి కొంచెం స్పెషల్ ఏంటంటే ఇది చూసారు కదా, ఇది మాన్యువల్ టెంపరేచర్ సెట్ చేసుకునేది. ఆటో, ఇది లో, ఇది మీడియం, ఇది హై. యాక్చువల్ ఆటోలో పెట్టుకుంటే సరిపోయిద్ది. ఇదిగో ఈ మొత్తం కంపార్ట్మెంట్లని ఫ్రీజ్ చేయాలంటే, అంటే గడ్డ కట్టించాలంటే మాత్రం ఇక్కడ డీప్ ఫ్రీజర్ ఉంది కదండి, ఇదిగో అది నక్కితే ఫుల్ కూలింగ్ వచ్చేస్తుంది. ఇది కూడా గడ్డలు అయిపోతాయి అనమాట. తర్వాత దీన్ని ఆపేసుకుంటే నార్మల్ కూలింగ్, అంతకు మించి ఏం లేదు. ఇది ఇదిగో ఈ కూరగాయలు ఉంది అండి. ఇదిగో ఇక్కడ ఇది ఉంది కదా కూరగాయలది. దీంట్లో నాకు తెలిసిన ఐడియా ప్రకారం చిన్న హోల్స్ ఉన్నాయి ఇక్కడ, యువతల యువతల పెద్ద హోల్స్ ఉన్నాయి. తక్కువ కూరగాయలు ఉన్నప్పుడు ఇది పెట్టుకోవాలేమో ఇటు, ఎక్కువ కూరగాయలు ఉన్నప్పుడు ఇటంటే ఎక్కువ లోపల గాలి కొంచెం వెంటిలేషన్ వెళ్ళి ఫ్రెష్గా ఉంటాయని అని చెప్పి అనుకుంటున్నా. ఈ మొత్తం తీసుకునేవి ఇది రాదు. ఏ ఇది కూడా వస్తుంది, ఇది లైట్ది.
మరి ఏడేం పెట్టుకోవాలి?
యాక్చువల్ ఇది మనం ఏం చేయం, ఈ డోర్ వచ్చి ఇక్కడ తగులుకున్నప్పుడు ఇది ఆఫ్ అయిపోయింది. అది ఎక్కడ ఇక్కడ ఒక దాంట్లో కొన్ని కాళ్ళు చేతులు నరికి ఇందులో పెడితే చల్లగా అవుతాయి, లేకపోతే ఏం పెడతారు దాంట్లోని.
ఏడా ఏడేం పెడతారని ఏడంటే బాటిళ్ళు.
నీకు ఏది పెట్టాలంటే అది పెట్టుకో ఝాన్సీ. అదండి యాక్చువల్ ఇది ఈఎంఐలో తీసుకున్నది అనమాట.
అవును,
కాస్ట్ ఎంత ఝాన్సీ? నువ్వే రేటు మాట్లాడింది వెళ్ళి చెప్పు, ఏదో చెప్తున్నావు.
మొత్తం అయితే ముప్పై పడిందండి. ఏడు నెలల ముప్పై రూపాయలు కాదు, ముప్పై వేల రూపాయలు అనమాట.
ముప్పై పడిందా?
చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఇది నాకు కొన్ని ఆరాలు లేవా. ఈ ఫ్రిడ్జ్ కొనటానికి వెళ్ళింది నేనే, కాకపోతే నా కోసం కాదు.
అబ్బా
ఫ్రిడ్జ్ సెలెక్ట్ చేసింది నేనే, కానీ నా కోసం కాదు, ఇదిగో ఈవిడ గారి కోసం అనమాట.
అబ్బో
మా వదినకి హాయ్ చెప్పదునా.
హాయ్ అండి.
ఇప్పుడు చెప్పు, ఫ్రిడ్జ్ ఎలా ఉంది, కలర్ ఎట్టా ఉంది, లోపల ఎట్టా ఉంది అనేది ఇప్పుడు చెప్పు. నీ మాటల్లో రెండు రెండు మాటలు నేను వినాలని కోరుకుంటున్నాను.
ఫ్రిడ్జ్ బాగానే ఉంది. ఇట్రా ఒకసారి ఫ్రిడ్జ్ పక్కన నుంచో ఝాన్సీ. ఫ్రిడ్జ్ అంత ఎత్తు లేవు, అంత ఎత్తు ఫ్రిడ్జ్ ఎందుకు నీకు?
నాకు కాదయ్యా, మెక్కగయ్యా, మెక్క ఎందుగా?
నీకు చిన్నది.
ప్రస్తుతానికి నాకైతే అసలు ఇలాంటి ఫ్రిడ్జ్ నేను చూడలేదండి. మామూలుగా మామూలుగా చూసాను కానీ ఇదంతా నేను నాకు తెలీదు. ఇక అంతా సెలెక్ట్ చేసి మా మరదలు తీసుకొచ్చి మా అమ్మాయిలు ఇద్దరు పెట్టారు.
అబ్బా
ఇక ఇవన్నీ నాకు చూపించడానికి ఓపెన్ చేయడానికి వచ్చారు ఇవాళ.
అవును, నాకే తెలియదు అసలు, అదంతా కొత్తగా ఉంది, నేను చూడలేదు.
ఆడే ఎటు చూస్తున్నాడు. రే టిల్లో టిల్లో.
అరే పెద్ద అయినా చూసుకుంటావు చూడరా.
ఆహా. ఝాన్సీ, ఈ ఫ్రిడ్జ్లో వాటర్ కొద్దిగా ఇస్తే
పోసేనా?
తాగి వెళ్ళిపోదాం.
తాగు.
ముద్ది
హలో, అరే మంచినీళ్ళు మీ ఫ్రిడ్జ్ లో మేము తాగేస్తున్నాగా.
Thank you. హే, పక్క వాళ్ళ ఆవిడకి ముద్దు అట్ట పెడతావు నువ్వు? అరే నువ్వు మా ఆవిడకి ముద్దు ఎందుకు పెట్టావు? శాండ్కి వెళ్తున్నాం, బాయ్. రే కార్ వేసుకెళ్తున్నాం, కార్ వేసుకెళ్తున్నాం. హలో. సరే ఉజ్జీలు వస్తాం మరి. చెప్పా.
ఆ ఈ వీడియోకి అయితే ఇంతేనండి. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అరే టిల్లు బాయ్ చెప్పు, బాయ్.
ఆడ ఆవులుతున్నాడు.